హే ఆగండి ఆగండి ఆగండి, ఎక్కువ వీడియో చూసేసి వెళ్ళిపోండి. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం ఫిష్ గ్రేవీ కర్రీ. దానికి ముందుగా జీలకర్ర, ధనియాలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ ఫైన్ పేస్ట్గా తయారు చేసుకుని ఫిష్ని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని ముక్కకి ఉప్పు కారం మంచిగా పట్టేలా చూసుకున్న తర్వాత కొంతసేపు అలా ఉంచేసేయండి. ఇప్పుడు కర్రీ కోసం మందంగా దళసరిగా వెడల్పుగా ఉన్న చేపల గిన్నె లాంటిది ఇలాంటి గిన్నె చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా మనం తీసుకున్న చేపకు తగినంత నూనె పోసుకోవాలి. నేను 1.2 కేజీ చేప తీసుకున్నాను అండి, ఈరోజు అది చూపిస్తున్నా. దానికి నేను 3 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాను. దానిలో కొంచెం పసుపు, నెక్స్ట్ వచ్చేసి 4 లేదా 5 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకుని, ఫిష్ కర్రీలో చిల్లీ ఎప్పుడు కూడా టేస్ట్ మంచిగా ఉంటుందండి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వీలైతే ఒకసారి మీరు మూత పెట్టుకుని సన్నగా మగ్గించుకోండి. ఆయిల్ బయటికి సెపరేట్ అవ్వాలి. సపరేట్ అయిన తర్వాత ఫిష్ని మనం దానిపైన పేర్చుకోవాలి. చిన్నగా నానబెట్టుకోండి మీరు ఈ గ్యాప్లో. చింతపండులో గింజలు తొక్కలు ఏమి లేకుండా రసం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ బయటికి మంచిగా సపరేట్ అయిన తర్వాత కర్రీలో ఫిష్ని వేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఫస్ట్ ఒక 5 to 10 minutes ఇలా సిమ్లో కుక్ చేసుకోవాలి. సాఫ్ట్ ఉంటుంది ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఫిష్ ఎప్పుడు కూడా. చూస్తున్నారు కదా, కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోయండి పైన కొంచెం. అప్పుడు ఏమంటంటే ముక్క సాఫ్ట్గా మగ్గుతుందనమాట. మూత పెట్టేసేయండి, కొంచెం కలపండి, ఎక్కువ కలపకండి. అండ్ గరిట కూడా యూస్ చేయొద్దు, ఓకేనా? అందమైన బామ్మలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే కనుల అందాలు, సిల్క్ చుడీదారులు, కాంజీవరం పీనులు. ఏంటమ్మా కూరను వదిలేసినావా, మళ్ళీ పాటల్లోకి వచ్చావంటారా? లేదండి, కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చిన, మీకు కూడా బోర్ కొట్టొద్దు కదా. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మనం తీసుకున్న చింతపండు పులుసుని ముక్క మునిగేంత వరకు చింతపండు పులుసు లేదా దాంట్లో కొంచెం వాటర్ పోసి వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఉల్లి బొందు, ఉల్లి కాడలు అంటారు కదా, మీకు తెలుసో లేదో, మేమైతే ఉల్లి బొందు లేదా ఉల్లి కాడలు అంటాం, మీరేమంటారు కామెంట్ చేయండి. అది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలా కొంచెం మూత పెట్టి ఉడికించుకోండి. సూపర్ ఉంటుంది కర్రీ టేస్ట్ అయితే, మామూలు ఉండదు, ఇక ఇచ్చి పడేస్తుంది మళ్ళీ, అట్లుంటుంది మళ్ళీ మనతోని. కూర అంతా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర అంటే కరివేపాకు వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు గ్రేవీ ఉంచుకోండి. మరీ వాటర్ వాటర్గా ఉంచుకుంటే కూడా టేస్ట్ ఉంటుంది. Bye bye, see you.